Hi friends, welcome mana yaswanth channel. ఈరోజు మీకు నేను టమాటా రైస్ చేసి చూపిస్తాను. ఏ విధంగా చేయాలో అన్నీ చెప్తాను. వీడియో చూస్తున్న లైక్ చేయండి. ప్రీవియస్ వీడియోస్ చూడకపోతే ప్లేలిస్ట్లో ఉన్నాయి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఉంటే ఇలాగ మంచి మంచి రుచికరమైన వంటలు, మంచి మంచి ట్రావెల్ వీడియోస్ మీకు చేసి చూపిస్తాను, బ్యూటిఫుల్ ప్లేసెస్ అని. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ తీసుకోండి. దాంట్లో నెయ్యి, ఆయిల్ యాడ్ చేయండి. హీట్ ఎక్కిన తర్వాత ఏటేటి యాడ్ చేయాలో చెప్తాను. మనం తీసుకున్న మసాలా ఐటమ్స్ ఇప్పుడు యాడ్ చేయాలి. బిర్యానీ ఆకు, యాలకులు, దాల్చిన చెక్క ఇవన్నీను. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా వేపుదాం. ఒక ఉల్లిపాయ తీసుకున్నాను, చిన్నవి అయితే 2 తీసుకున్నాను. పచ్చిమిర్చి కూడా యాడ్ చేద్దాం. జీడిపప్పు, పచ్చిమిర్చి. జీడిపప్పు జస్ట్ ఒక 50 గ్రాములు తీసుకోండి చాలు, ఎంతైతే అంత తగినంత. 4 పచ్చిమిర్చి తీసుకున్నాను నేను. తర్వాత ఏంటి యాడ్ చేస్తానంటే అల్లం, వెల్లుల్లి, కొబ్బరి పేస్ట్ చూపిస్తాను, మీకు చేసి చూపించాను, అది చూపిస్తాను చూడండి. ఈ విధంగా చేసి ఉంచుకున్నాను ముందే. ఇది అల్లం, వెల్లుల్లిపాయలు, కొబ్బరి కలిపి పేస్ట్. ఇది కొద్దిగా వేగిన తర్వాత యాడ్ చేసేద్దాం. చూడండి, ఇదే మెయిన్. ఇది వేస్తేనే మనకు టేస్ట్ వస్తుంది. అంటే ఒక్కొక్కరు ఒకలా చేస్తారు, నేను ఈ విధంగా చేస్తున్నాను. ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి, బాగా వేపుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, ఇప్పుడు టమాటా పేస్ట్ యాడ్ చేసుకుని ఈ విధంగా చేసుకుని ఉంచుకున్నాను. ఒక 3 టమాటా తీసుకొని దాన్ని మిక్సీ చేసుకున్నాను. ఇప్పుడు వేసుకున్న మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉప్పు యాడ్ చేద్దాం. ఒక స్పూన్ ఉప్పు, కల్లుప్పు తీసుకున్నాను నేను, ఒక స్పూన్ యాడ్ చేద్దాం. కలుపుకోవాలి ఇప్పుడు బాగా. ఇది చాలా బాగుంటుంది రెసిపీ. ప్రీవియస్ వీడియో చూడకపోతే చికెన్ గ్రేవీ కర్రీ చేసి చూపించాను, ఆ వీడియో చూడండి. అది చాలా చాలా బాగుంటుంది, చాలా బాగా చేసి చూపించాను మీకు. ఫ్రెండ్స్, దీన్ని మనం బాగా వేపుకోవాలి. వేపుకున్న తర్వాత స్కిప్ చేయకుండా చూడండి. నెక్స్ట్ ఎలాగ యాడ్ చేస్తున్నాను, రైస్ ఎప్పుడు యాడ్ చేస్తాను అన్నీ చెప్తాను.
ఫ్రెండ్స్, మీ సపోర్ట్ ఉండాలి. ఎప్పుడు మీ సపోర్ట్ ఉంటేనే మీ ఇంకా మంచి ఇంట్రెస్ట్తో ఇంకా మంచి మంచి వీడియోస్ చేయగలను. నా సబ్స్క్రైబర్స్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మీకు రోజుకి ఏదో ఒక వీడియో అప్లోడ్ చేస్తూనే ఉంటాను. మీకు ఉపయోగకరమైన ఇన్ఫర్మేషన్ వీడియోస్ అందిస్తూ ఉంటాను. వీక్కి ఖచ్చితంగా 3 వీడియోలు ట్రావెల్ వీడియోస్ వస్తూనే ఉంటాయి నా ఛానల్లో. అలాగే కుకింగ్ వీడియోస్ కూడా. హెల్త్ బాగోకపోతే తప్ప ప్రతిదీ మీకు అందిస్తాను వీడియోస్ అన్నీ నా ఛానల్ నుంచి. నా ఛానల్ నేమ్ mana yaswanth. Friends, మనకి ఎలా తెలుస్తుంది తెలుసా ఇది వేగిందని? ఆయిల్ ఉంది చూసారా, ఈ ఆయిల్ అంతా తేలాలన్నమాట. తేలితే వేగినట్టే. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే యాడ్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడు కారం ఎంత యాడ్ చేస్తానని చెప్తాను. ఒక స్పూన్ కారం యాడ్ చేద్దాం. ఒక స్పూన్ ధనియాల జీలకర్ర పొడి యాడ్ చేద్దాం. ఒక స్పూన్ గరం మసాలా యాడ్ చేద్దాం. అని నేను చిన్న స్పూన్తో యూజ్ చేస్తున్నాను, పెద్ద స్పూన్ కాదు. ఇప్పుడు కొత్తిమీర కొద్దిగా యాడ్ చేద్దాం. ఇప్పుడు వేసిన మిశ్రమాన్ని దాంట్లో బాగా కలుపుకుందాం. మిత్రమా, ముందే నేను రైస్ నానబెట్టి ఉంచుకున్నాను. ఎంతంటే 3 గ్లాసులు బియ్యం తీసుకున్నాను. దగ్గర దగ్గర అర కేజీ దగ్గర రైస్ తీసుకున్నాను. దానికి 5 గ్లాసులు వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇగోండి ఈ గ్లాస్తో, మీడియం సైజ్ గ్లాసు చూడండి. ఫస్ట్ వాటర్ యాడ్ చేద్దాం. వాటర్ యాడ్ చేసిన తర్వాత రైస్ యాడ్ చేస్తాను నేను. 5 గ్లాసులు వాటర్ యాడ్ చేస్తున్నాను అర కేజీ బియ్యంకి.
3, 3
ఎక్కువ వేస్తే రైస్ ముద్ద అయిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది అన్నమాట, పేస్ట్ అయిపోద్ది. అందుకే ఒక గ్లాస్ నీళ్ళు తగ్గించుకున్నాను నేను.
పొంగితే
ఇప్పుడు రైస్ యాడ్ చేస్తామంటే మనం వేసుకున్న మిశ్రమం ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని, ఈ వాటర్ అంతా సరిపోయింది కదా, ఇది పొంగు రావాలన్నమాట. పొంగు వచ్చినప్పుడు మనం రైస్ని యాడ్ చేయాలి. ఓకేనా మిత్రమా, స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు కప్పు వేసి ఉంచుదాం, అప్పుడు వాటర్ పొంగుతుంది. ఒక జస్ట్ 2 నిమిషాలు తెలిసిపోతుంది.
బియ్యం.
మిత్రమా, రైస్ ముందే కడుక్కొని వాటర్లో నానబెట్టి ఉంచుకున్నాను గంట. ఈ రైస్ని మనం యాడ్ చేయాలి. ఓకేనా, నేను అర కేజీ రైస్ తీసుకున్నాను. ఇప్పుడు యాడ్ చేస్తాను చూడండి. వాటర్ అంతా పొంగు రావాలి కదా, అప్పుడు మాట నేను యాడ్ చేస్తాను. ఫ్రెండ్స్ చూడండి, వాటర్ ఏ విధంగా పొంగుతుంది చూసారా. ఈ విధంగా పొంగు వచ్చినప్పుడు రైస్ యాడ్ చేయాలి మనం. ఇప్పుడు రైస్ యాడ్ చేస్తున్నాను చూడండి.
జస్ట్ 2 నిమిషాల్లో మీకు వాటర్ పొంగిపోద్దండి, కన్ఫ్యూజన్ ఏ లేదు. డిస్క్రిప్షన్లో మొత్తం ఏ ఐటమ్స్ యూజ్ చేసానో అవన్నీ రాస్తాను. డౌట్ ఉంటే డిస్క్రిప్షన్లో చూద్దరు. ప్రీవియస్ వీడియోస్ అన్నీ ప్లేలిస్ట్లో క్రియేట్ చేశాను కదా, అవి కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయి లింక్స్. మీరు ప్లేలిస్ట్ ఓపెన్ చేస్తే non veg, non veg, veg veg, travel blogs, travel అన్నీ ఉంటాయి. కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. మీకు ప్రతిరోజు ఏదో ఒక వీడియో, ఇన్ఫర్మేషన్ వీడియో అందిస్తూ ఉంటాను. బాగా కలుపుకోవాలి. రైస్ యాడ్ చేసాం కదా. ఇప్పుడు కుక్కర్లో చేస్తున్నాం మనం ఈరోజు. కుక్కర్ కప్పేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఒక విజిల్ వచ్చిన తర్వాత మనం సిమ్లో పెట్టుకొని 2 నిమిషాల్లో స్టవ్ ఆపేయడమే. సర్వ్ చేసి చూపిస్తాను మీకు.